ఇవాళ అసెంబ్లీలో ముందుగా ప్రశ్నోత్తరాల కార్యక్రమం జరగనుంది. అనంతరం రెండు ప్రభుత్వ బిల్లులను సభ ముందు చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ ఉంచనుంది. Andhra Pradesh land titling repeal bill రెండు వేల ఇరవై నాలుగును సభ ముందు ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఈ బిల్లును సభ ముందు రెవెన్యూ స్టాంపుల రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఉంచనున్నారు. Doctor Y S R university of health sciences సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును సభ ముందు ప్రభుత్వం ఉంచనుంది. Doctor Y S R university of health sciences సవరణ బిల్లును సభ ముందు ఆమోదం కోసం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రవేశపెట్టనున్నారు. అనంతరం గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ జరగనుంది. ఈ తీర్మానాన్ని సభలో మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు ప్రవేశపెట్టనున్నారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలుపుతూ సభలో సీఎం చంద్రబాబు ప్రసంగించనున్నారు. నిన్న అసెంబ్లీ ప్రాంగణంలో వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీస్ అధికారులపై రెచ్చిపోయారు. సోమవారం అసెంబ్లీ సమావేశాల మొదటి రోజున తన అసహనాన్ని ప్రదర్శించారు. పోలీస్ అధికారిని ఏకవచనంతో పేరు పెట్టి పిలిచి మరి హెచ్చరికలు జారీ చేశారు. ప్రస్తుతం జగన్ అధికారిక హోదా ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు. ముఖ్యమంత్రి, మంత్రులు మినహా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేల వాహనాలను అసెంబ్లీ ప్రాంగణంలోకి అనుమతించరు. ప్రతిపక్ష నేత హోదా లేని జగన్ వాహనాన్ని సోమవారం భద్రతా సిబ్బంది అసెంబ్లీ నాలుగో నెంబర్ గేటు వద్ద నిలిపివేశారు. ఆ తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కలిసి జగన్తో పాటు నల్ల కండువాలు ధరించి ప్లకార్డులతో ప్రదర్శనగా వెళ్తుండగా అడ్డుకున్నారు. వాటికి అనుమతి లేదని స్వాధీనం చేసుకున్నారు. ప్లకార్డులను, పేపర్లను లాగేసుకున్నారు.